రాష్ట్రంలో ఇరవై ఏడు మంది ఐపీఎస్ అధికారుల బదిలీ. రాష్ట్రంలో ఇరవై ఏడు మంది ఐపీఎస్ అధికారులను ప్రభుత్వం బదిలీ చేసింది. సీనియర్ ఐపీఎస్ అధికారుల నుంచి ఇటీవల నాన్ క్యాడర్ ఎస్పీలుగా పదోన్నతి లభించిన అధికారుల వరకు కూడా ఇరవై ఏడు మందిని బదిలీ చేస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు అయితే విజయానంద్ గారు ఉత్తర్వులు జారీ చేశారు. ఇటీవల నాన్ క్యాడర్ ఎస్పీలుగా పదోన్నతి కల్పిస్తూ తాత్కాలికంగా పోస్టింగ్లు ఇచ్చిన వారిలో ముగ్గురిని అదే పోస్టులో రెగ్యులర్ చేయగా మరొకరిని వైఎస్ఆర్ ఎస్పీ జిల్లాగా అంటే జిల్లా ఎస్పీగా మార్పించారన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఆర్కే మీనా బదిలీ అయిన స్థానం మనం చూసుకుంటే పోలీస్ నియామక మండలి అనమాట. చైర్మన్ అయిన మధుసూదన రెడ్డి అదనపు డీజీ అనమాట ఈయన. సిహెచ్ శ్రీ శ్రీకాంత్ గారు I IG అనమాట, టెక్నికల్ సర్వీస్ సంబంధించిన. ఆ పాలరాజు గారేమో ఐజీ ఎఫ్ఎస్ఎల్లో, జయలక్ష్మి గారు ఐజీ ఏ ఏసీబీ, రాజకుమారి గారు ఐజీ ఏపీఎస్పి, సత్య ఏనుబాబు డిఐజీ పీటీఓ. ఇక అన్బురాజన్ అన్బురాజన్ గారు చూసుకుంటే డిఐజీ పోలీసు సంక్షేమం అనమాట క్రీడలను. అట్టాడ బాబూజీ డిఐజీ గ్రేహౌండ్స్, ఫకీరప్ప డిఐజీ మనకి ఏపీఎస్పి అనమాట. విక్రాంత్ పాటిల్ గారు ఎస్పీ కర్నూలు అనమాట. బంధు మాధవ్ బిందు మాధవ్ గారు ఎస్పీ కాకినాడ. నెక్స్ట్ హర్షవర్ధన్ రాజు గారు ఎస్పీ తిరుపతి. సుబ్బరాయుడు మనం చూసుకుంటే ఎర్రచందనం ఎస్పీ అనమాట, ఎర్రచందనం స్మగ్లింగ్ నిరోధక టాస్క్ ఫోర్స్ అనమాట ఈయన. దీపిక మనం చూసుకుంటే కమాండెడ్ ఏపీఎస్పి, అదేవిధంగా బెటాలియన్ కర్నూలు అనమాట. కేఎస్ కేఎస్ఎస్బి సుబ్బారెడ్డి గారు అనమాట, ఎస్పీ కోఆర్డినేషన్ అనమాట. నెక్స్ట్ పరమేశ్వర్ రెడ్డి ఎస్పీ సిఐడి అనమాట. ఎస్సిఆర్బి శ్రీధర్ గారు చూసుకుంటే ఎస్పీ సిఐడి అనమాట. వీళ్ళందరూ వెయిటింగ్లో ఉన్నారు. Next Srikanth Patil D C P admin Visakhapatnam. Dheeraj Konuballi మనకి ఏఎస్పి అడ్మిన్ అనమాట, ఏఎస్ఆర్ జిల్లా. నెక్స్ట్ జగదీష్ దహ దహ అదహల్లి పాడేరు అనమాట, ఈయన ఏఎస్పి పాడేరు. ప్రజెంట్ ఏఎస్పి కింద వైఎస్ఆర్ ఏఎస్ఆర్ జిల్లాలో ఉన్నారు. నెక్స్ట్ శ్రీదేవిరావు గారు అనమాట, ఎస్పీ సిఐడి. నెక్స్ట్ అశోక్ కుమార్ గారు ఎస్పీ వైఎస్ఆర్ జిల్లా. రమాదేవి ఎస్పీ ఇంటెలిజెన్సు, సరిత గారు డీసీపీ అడ్మిన్ విజయవాడ, చక్రవర్తి ఎస్పీ సిఐడి అనమాట. సో ఈ విధంగా ఇరవై ఏడు మందిని అయితే బదిలీలు చేశారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.